jyothisshatra ద్వాదశ రాశుల్లో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా, మీరు విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయని అనుకుంటే గోచార గ్రహస్థితుల ప్రకారము సూర్య భగవానుడు పదకొండవ స్థానంలో కన్యారాశిలోను, పదిహేడు తర్వాత తులారాశిలోను, చంద్రుడు పదకొండవ స్థానంలో, కుజుడు కర్కాటక రాశిలో, బుధుడు తులారాశిలో, గురుడు వృషభ రాశిలో, శుక్రుడు సింహరాశిలో, శని కుంభరాశిలో, రాహు మీనరాశిలో, కేతు కన్యారాశిలో పదకొండవ స్థానంలో ఉన్నారు. ఈ నెల మీకు స్వయం వృత్తి చేసేవాళ్ళు అంటే ఈ యొక్క డాక్టర్స్, అడ్వకేట్స్, తర్వాత డిఫెన్స్, పోలీస్ డిపార్ట్మెంట్స్ లేదా గవర్నమెంట్లో సర్వీస్ సెక్టార్, మున్సిపల్, అన్ని రకాలుగా సర్వీస్ సెక్టార్స్ ఉంటారు చూసారా, అందరికీ కూడా ఇది శుభ సమయం అని కూడా చెప్పచ్చు. ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు. పారిశ్రామికవేత్తలకి కూడా ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. ధైర్యం పెరుగుతుంది, ప్రయాణాలు లాభిస్తాయి, ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి మహిళలకి గౌరవం పెరుగుతుంది, శుభవార్త కూడా వింటారు. మీరు ఎంటర్ప్రినర్గా కూడా అయ్యే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. గురువు ఏడవ స్థానంలో ఉండడం వల్ల ఉద్యోగంలో ఇరు వర్గాల వారికి కూడాను మంచి భాగస్వామ్యంపై అధికార మద్దతు లభిస్తుంది. సూర్యుడు పదిహేడు తర్వాత పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల ప్రయత్నాలు కాస్త ఆలస్యమైన శని నాలుగో స్థానంలో ఉండడం వల్ల కష్టపడి పని చేయవలసిన ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు సాధిస్తారు. మిశ్రమమైన కూడా సాధించే అవకాశాలు బాగా ఉన్నాయి. గురువు ఏడో స్థానం ఉండడం వల్ల వ్యాపార భాగస్వామ్యం లాభిస్తుంది. శుక్రుడు పదవ స్థానంలో ఉండడం వల్ల కొత్త కస్టమర్లు, ఒప్పందాలు బాగా వస్తాయని కూడా చెప్పచ్చు. బుధుడు పన్నెండో స్థానంలో ఉండడం వల్ల డాక్యుమెంట్స్ విషయంలో జాగ్రత్త. మీ యొక్క డాక్యుమెంట్స్ అని ఇంటి పత్రాలు అవన్నీ కూడా జాగ్రత్తగా పెట్టండి. కాస్త వృశ్చిక రాశి మిత్రుల మీరు స్వ స్వతహాగానే కాస్త కోపిష్టిగా ఉంటారు, కాస్త జాగ్రత్త. గురు భగవానుడు కాస్త మీకు తగ్గుకున్నాడు కాబట్టి గురు భగవాన్ని ప్రసన్నం చేసుకోండి, చాలా మంచిదని కూడా చెప్పవచ్చు. ఇంకా విదేశాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి మిత్రులారా, సూర్య భగవానుడు బుధుడు పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల విదేశీ యాత్రలు, ఉద్యోగం, విద్య అన్ని రకాలుగా కూడా మీకు అనుకూలం. మేము చదివి ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నామండి, ఉద్యోగం రావట్లేదండి, గెట్ రెడీ, మంచి ఆఫర్ లెటర్స్ రాబోతున్నాయి. కానీ ఆలస్యం మాత్రం తప్పదు. రాజకీయ నాయకులకి గురుడు ఏడో స్థానంలో ఉండడం వల్ల ప్రజా మద్దతు పెరిగే అవకాశాలు ఉన్నాయి. శని నాలుగో స్థానంలో ఉండడం వల్ల ప్రతిపక్షం నుంచి విమర్శలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా పడండి. రైతులు వర్షపాతం అనుకూలం, పంటలు సగటుగా ఉంటాయి, ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మార్కెట్ పెట్టుబడులు మంచి అవకాశాలు, షేర్ మార్కెట్లో మంచి అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పచ్చు. రిస్కీ పెట్టుబడులు మానుకోండి. రియల్ ఎస్టేట్ వారికి భూములు, ఇల్లు కొనుగోలు ప్రయత్నాలు ఉండొచ్చు, కానీ ఆలస్యం తప్పదు. చంద్రాష్టమం పదకొండు అక్టోబర్ సాయంత్రం ఆరు గంటల యాభై మూడు నిమిషాల నుండి అక్టోబర్ పద్నాలుగు ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక సమయం అని కూడా చెప్పచ్చు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిహారం: మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి గారికి ప్రార్థన చేయండి. శనివారం శివాలయంలో నువ్వుల నూనెతో మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి, annadanam చేయండి. ఆదిత్య హృదయం మీ ఆరోగ్యాని కోసం చేయండి. ఆరోగ్యం మాత్రం ఈ నెల మిశ్రమంగానే ఉందని చెప్పబడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన, ఏమైనా శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట రంగు ఎరుపు, అదృష్ట దిక్కు దక్షిణం. శుభ సమయం ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర వరకు అనుకోవచ్చు. వృశ్చిక రాశి మిత్రులారా, మీ ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth మా nine triple zero triple six one four nine nine triple zero triple seven one four నైన్కి వాట్సప్ చేయండి. మీకు మేము రిప్లై ఇస్తాం. విజయోస్తు. బ్రేక్.